హాయ్ అండి, welcome to Dheeksha tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. భౌతిక శాస్త్రంలో మోడల్ పేపర్స్ అనేవి చేస్తున్నాం అండి. ప్రీవియస్ వీడియోస్లో one to one twenty eight bits అనేవి కవర్ చేసాము. ఈ వీడియోలో one twenty nine to one sixty bits అనేవి కవర్ చేద్దాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. ఇలాంటి వీడియోస్ ఏంటంటే జస్ట్ మీరు ఏదో ఒక పని చేసుకుంటూ వింటే సరిపోతుంది. కావాలనుకుంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, లేదు అంటే ఒక రెండు మూడు సార్లు వీడియోస్ వింటే మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. గుడ్ బిట్స్ అనేవి గుర్తుంటాయి, ఎందుకంటే మనం డైరెక్ట్గా ఆన్సర్ చదువుతున్నాం కాబట్టి. ఓకేనా, టైం వేస్ట్ చేసుకోకండి, బాగా ప్రిపేర్ అవ్వండి. చూద్దాం. కేథోడ్ కిరణాలను పల్చటి ఫిల్ముల వంటి పదార్థాల గుండా పంపి పరిశోధనలు చేసిన శాస్త్రవేత్త లీనార్డ్. పరమాణువులో చాలా భాగం ఖాళీగా ఉన్నదని చెప్పినవారు లీనార్డ్. రూథర్ఫోర్డ్ చేసిన ప్రయోగం బంగారు పొరలపైన ఆల్ఫా కణాల పరి పరిక్షేపణ ప్రయోగం. ఆల్ఫా కణాలు ధనావేశ కణాలు. ఈ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి. రూథర్ఫోర్డ్ ఆల్ఫా కణాల పర్యవేక్షణలో సారీ రూథర్ఫోర్డ్ ఆల్ఫా కణాల పరిక్షేపణ ప్రయోగం దీనికి దారితీసింది? పరమాణు కేంద్రకం ఆవిష్కరణ. ఆల్ఫా కణాల పరిక్షేపణ ప్రయోగం వల్ల రూథర్ఫోర్డ్ న్యూక్లియస్ లేదా కేంద్రక సా వ్యాసార్థం ఇంత ఉంటుందని గణించాడు. Two point four into ten to the power of minus fifteen meters. గ్రహమండల నమూనాను ప్రతిపాదించిన శాస్త్రవేత్త రూథర్ఫోర్డ్. స్థిర కక్షలను ప్రతిపాదించిన శాస్త్రవేత్త Bohr. Electron E by M విలువలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు కాదంటండి. ఎవరెవరు ఇచ్చారంటే ఆప్షన్స్ రూథర్ఫోర్డ్, థామ్సన్, బోర్. వీళ్ళు ముగ్గురు కాదట. నెక్స్ట్ క్వశ్చన్, న్యూట్రాన్ను కనుగొన్న శాస్త్రవేత్త చాడ్విక్. ఆధునిక భౌతిక శాస్త్రంలో శక్తికి ప్రమాణం ఎలక్ట్రాన్ వోల్ట్. ప్రతిదీప్తి దృగ్విషయాలలో ఉత్సాహం కనబరిచిన ఒక శాస్త్రవేత్త ఏహెచ్ బెక్వెరెల్. రేడియో ధార్మికతను ఆవిష్కరించిన శాస్త్రవేత్త ఏహెచ్ బెక్వెరెల్. క్యాన్సర్ కణాలను నిర్మూలించుటకు వీనిని ఉపయోగిస్తారు. గామా కణాలు. ఒకే పరమాణు సంఖ్య వేరువేరు ద్రవ్యరాశి సంఖ్య గల ఒకే మూలక పరమాణువులను ఇలా అంటారు. ఐసోటోపులు. రేడియోధార్మిక హైడ్రోజన్ ఐసోటోపు ట్రిటియం. రూథర్ఫోర్డ్, చాడ్విక్లు ఈ క్రింది అల్పభార మూలకాలను కృత్రిమ పరివర్తన చేయగలిగారు. పైవన్నీ అంటండి. ఏంటంటే నైట్రోజన్, ఫ్లోరిన్, అల్యూమినియం. థైరాయిడ్ గ్రంథి పనితీరును దీనితో పరీక్షిస్తారు. One thirty one I fifty three. Next, కృత్రిమ రేడియోధార్మికతను ఉపయోగించి శిలాజాల వయస్సును తెలుసుకునే పద్ధతిని ఇలా అంటారు. రేడియోధార్మిక డేటింగ్. హైడ్రోజన్ బాంబు ఈ నియమంతో తయారైంది. అనియంత్రిత కేంద్రక సంలీన చర్య. కృత్రిమ మూలక పరివర్తనాన్ని మొట్టమొదట సాధించిన శాస్త్రవేత్త రూథర్ఫోర్డ్. విద్యుత్ అధమ వాహకాన్ని ఇలా అంటారు. విద్యుత్ బంధకం. ఏసీ కరెంటుని డీసీ కరెంటుగా మార్చేది పి ఎన్ జంక్షన్ డయోడ్. ట్రాన్సిస్టర్ను కనుగొన్న శాస్త్రవేత్త పైవన్నీ అంటండి. ఎవరంటే W H Brattain, J Bardeen, William Shockley, వీళ్ళ ముగ్గురు అంట. నెక్స్ట్, రేడియో తరంగాలను సందేశవాహకాలుగా వినియోగించుకోవచ్చన్న విషయాన్ని రుజువు చేసిన వారు మార్కోని. ఎంకేఎస్ పద్ధతితో త్వరణం యొక్క ప్రమాణం metre per second square. One newton is equal to ten to the power of five డైనులు. Newton మూడవ గమన సూత్రంపై ఆధారపడిన కదిలే వాహనం జెట్ విమానం. ఎస్ఐ పద్ధతిలో బలభ్రమణానికి ప్రమాణాలు సారీ ఎస్ఐ పద్ధతిలో బలభ్రామకానికి ప్రమాణాలు newton into metre. One fifty eight question, sucrose ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? మర. పీడనానికి ప్రమాణాలు పాస్కల్. విమానాలలో ఎత్తు కొలవడానికి దీనిని ఉపయోగిస్తారు ఆల్టిమీటర్. ఈ బిట్టు చాలా ఇంపార్టెంట్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.